ఏడవ తరగతి చదువుతున్న విద్యార్థినిని విచక్షణ రహితంగా చితకబాదిన స్కూల్ ప్రిన్సిపల్పై చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాల నాయకులు ఆందోళన చేపట్టారు. పెద్దపల్లి జిల్లా ఆర్ఎఫ్సిఎల్లోని శ్రీ చైతన్య స్కూల్ ఎదుట నిరసన తెలియజేశారు. పెద్దపల్లి జిల్లా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ముప్పై తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ జట్టి జ్యోతి రమేష్ కుమారుడు వర్షిత్ పెద్దపల్లి జిల్లా రామగుండం ఎరువుల కర్మాగారం పరిసరాల్లోని శ్రీ చైతన్య పాఠశాలలో ఏడవ తరగతి చదువుతున్నాడు. పాఠశాలలో తోటి పిల్లలతో ఆడుకుంటూ మాట్లాడుకుంటున్న సమయంలోనే పక్కనే ఉన్న ఓ టీచర్ విని తప్పుగా అర్థం చేసుకుని వర్షిత్పై ప్రిన్సిపల్కు ఫిర్యాదు చేసింది. దీనిపై విద్యార్థిని మందలించి తల్లిదండ్రులకు చెప్పాల్సిన ప్రిన్సిపల్ సహనం కోల్పోయి తన చేతిలో ఉన్న కర్రకు పని చెప్పడంతో తీవ్ర గాయాలయ్యాయి. తోటి విద్యార్థులతో సరదాగా ఆడుకుంటూ ఉండగా సహనం కోల్పోయిన ప్రిన్సిపల్ రవికాంత్ కర్రతో తన కుమారుణ్ణి తొడలపై తీవ్రంగా కొట్టడంతో గాయమైందని తండ్రి రమేష్ ఆరోపించారు. స్థానిక ఎన్టీపీసీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు ఆయన తెలిపారు. అధికారులు స్పందించి స్కూల్ ప్రిన్సిపల్పై చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేశారు.